నువ్వు మొగాడువైతే 2 లక్షల రుణమాఫీ చేయి, సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ సవాల్. 10 ఎంపీ సీట్లు గెలిస్తే కేసీఆర్ మరోసారి రాష్ట్రాన్ని శాసిస్తారు. బంగారం పెన్షన్ కోసమే కాంగ్రెస్కు ప్రజలు ఓట్లేసిండ్రు. కేసీఆర్ సూటిపోటి మాటలతో వేధిస్తున్నారు. ఆయనను ఖతం చేయాలని కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కైనాయి. అక్షింతలు పంచి బీజేపీ ఓట్లు అడుగుతున్నది. పెద్ద పెద్ద పదవులు అనుభవించిన లీడర్లు కష్టాలు పార్టీ నుంచి జారుకుంటున్నారు. అలంపూర్ వరంగల్ మీటింగ్లలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇదే గతంలో కూడా చెప్పారు. పెద్ద పెద్ద పదవులన్నీ మేము అధికారం ఉన్నప్పుడు చాలామందికి పెద్ద పెద్ద పదవులు ఇచ్చాము. ఈరోజు మా అధికారం కోల్పోగానే అందరూ కూడా మా గురించి పట్టించుకోకుండా వెళ్ళిపోయారు అని చెప్పేసి గతంలో కేటీఆర్ చెప్పడం జరిగింది. అదే క్రమంలో మళ్ళీ చెప్తున్నారు, పెద్ద పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎవరు లేరు, అందరూ కూడా పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి కేటీఆర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా నువ్వు మొగాడివైతే రుణమాఫీ చెయ్యి అని చెప్పేసి బహిరంగంగానే కేటీఆర్ మన సీఎంకి సవాలు విసరడం జరిగింది. నువ్వు మొగాడివైతే 2 లక్షల రుణమాఫీ చేయి, సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి కేటీఆర్ సవాల్. 10 లక్షల ఎంపీ సీట్లు, 10 ఎంపీ సీట్లు గెలిస్తే కేసీఆర్ మరోసారి రాష్ట్రాన్ని శాసిస్తారు. ఖచ్చితంగా ఈ లోక్సభ ఎన్నికల్లో మేము కనుక 10 సీట్లు గెలిస్తే రాష్ట్రాన్ని ఖచ్చితంగా శాసిస్తాము. ఈ రాష్ట్రం మేము చెప్పినట్టుగా వింటుంది. మళ్ళీ కేసీఆర్ గద్దెక్కే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కేటీఆర్ కూడా చెప్పడం జరుగుతుంది. బంగారం పెన్షన్ కోసమే కాంగ్రెస్కు ప్రజలు ఓటేసినారు. కేసీఆర్ను సూటిపోటి మాటలతో వేధిస్తున్నారు. ఆయనను ఖతం చేయాలని కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కైందని చెప్పేసి కూడా ఒక సంచలనమైన ఆరోపణలు అయితే చేశారు. కాంగ్రెస్ బీజేపీ పార్టీ ఒకటైందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటారు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ ఒకటైందని చెప్పి వాళ్ళు అంటారు. బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు ఒకటే అని చెప్పేసి అనుకుంటున్నారు. అందులో ఏది నిజం అసలు? లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం కోసమే ఈ మాటలు అంటున్నారని చెప్పేసి ప్రజలకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. గత కొంతకాలంగా ఏ మాటలు నడుస్తున్నాయి. రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని చెప్పి బీజేపీ చెప్తుంది. కేంద్రంలోకి వెళ్ళిన తర్వాత బీఆర్ఎస్కును బీజేపీకి ఇద్దరి మధ్య సఖ్యత కుదిరింది. కవితను బెయిల్ నుంచి బయటకు తీసుకురావడం కోసమే డమ్మీ అభ్యర్థులు నిలబెట్టారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇటు పక్క కేసీఆర్ వాళ్ళేమో కాంగ్రెస్ బీజేపీ రెండు ఒకటే, మా పార్టీని ముంచేయడం కోసం వీళ్ళిద్దరు కూడా నన్ను బిగించారని చెప్పేసి ఇటు పక్కన వీళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఇందులో ఏది నిజం ఏది అబద్ధం ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ రోజుల్లో ఖచ్చితంగా అందరూ గమనిస్తున్నారు, అన్నీ చూస్తూనే ఉన్నారు. మీరు చెప్పినంత మాత్రాన రాష్ట్ర ప్రజలు ఎవరు ఏది నమ్మట్లేదు, వాళ్ళకి అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. ఒక క్లారిటీతో ఉన్నారు వాళ్ళు, ఎవరిని గెలిపించుకోవాలని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. కాకపోతే మీరు నాయకులు కాబట్టి మీరు చేయాల్సిన పనులు మీరు చేస్తూనే ఉన్నారు, చేసుకోండి, చేసినా నో ప్రాబ్లం. ప్రజలు మాత్రం ఫిక్స్ అయ్యారు, ఎవరిని గెలిపించాలి, ఎవరికి వేటేయాలి, ఎవరి వల్ల రాష్ట్రం డెవలప్ అవుతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది వాళ్ళు ముందు ఒక క్లారిటీ వచ్చేసారు. మీరు మైకులు పట్టుకొని స్పీచ్లు పట్టుకొని దంచినా ఉపయోగం లేదు. ఒకప్పట్లాగా ప్రజలు గుడ్డిగా పోవట్లేదు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు.
మీ మూడు పార్టీలు ఏదైతే చేస్తున్నాయో ఇప్పుడు ఆరోపణలు, అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, ఎవరి మాటల్లో ఎంత నిజం ఉందని తెలుసుకుంటున్నారు. తెలుసుకొని ఓటేయడానికి సిద్ధపడ్డారు. అది నాయకులుగా మీకు అర్థం కావట్లేదు ఇంతవరకు.